హాయ్ అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం కంప్యూటర్ వర్క్ కలెక్షన్ చూద్దామండి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి మీకు ఇది క్లాత్ ఫ్యాబ్రిక్ వచ్చి హాఫ్ పట్టు ఉంటుందండి. క్లాత్ లెంత్ వచ్చి 1 మీటర్ ఉంటుంది. మీకు నెక్ డిజైన్ వచ్చి ఈ విధంగా వస్తుందండి. ఇది డార్క్ పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్ మీద గోల్డ్ అండ్ సెల్ఫ్ థ్రెడ్ వచ్చింది, పర్పుల్ కలర్ థ్రెడ్. నెక్ అనేది ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ ఉంటుందండి. ఫ్లవర్ డిజైన్తో అక్కడక్కడ బుటీస్ కూడా వస్తాయి. ఈ నెక్ డీప్ అనేది మీకు 10 to 11 inches మధ్యలో ఉంటుందండి. టోటల్ నెక్ అనేది షోల్డర్ టు టోటల్ నెక్ మీకు 15 ఇంచెస్ ఉంటుందండి. నెక్స్ట్ హ్యాండ్ పార్ట్ చూద్దామండి. హ్యాండ్ పార్ట్ వచ్చేసి మీకు ఇలా కట్ వర్క్ ప్యాటర్న్లో ఈ విధంగా ఉంటుంది. గోల్డ్ అండ్ సెల్ఫ్ థ్రెడ్ కాంబినేషన్లో ఉందండి. ఈ హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంటుంది. మీకు ఫ్రంట్ అనేది ఇలా క్రాస్ కటింగ్ వస్తుందండి. ఓన్లీ 600 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రాగా ఉంటాయండి. ఇందులో కలర్స్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి violet with green and gold combination అండి. మీకు హ్యాండ్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. ఇందాక చూస్తుంది కలనేత పర్పుల్ అండి, ఇది మాత్రం వైలెట్ అండి. ఇది మీరు డిఫరెన్స్ చూడొచ్చు రెండింటికి. ఓన్లీ 600 అండి. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి అగైన్ కలనేత purple with blue and gold combination అండి. Sky blue and gold combination. Hand అనేది ఈ విధంగా ఉంది. ఓన్లీ 600 మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ డిజైన్ వచ్చి గ్రీన్ కలర్ అండి. Dark bottle green colour. Bottle green పైన గోల్డ్ కాంబినేషన్ అండి. మీకు నెక్ అనేది ఈ ప్యాటర్న్లో ఉంటుంది. హ్యాండ్ అనేది ఈ విధంగా ఉంటుంది. మీకు ఫ్రంట్ అనేది ఇలా క్రాస్ కటింగ్ వస్తుందండి. ఓన్లీ 600 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రాగా ఉంటాయి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి అందులో ఓన్లీ సింగిల్ కలరే ఉందండి, green with gold. Next design వచ్చేసి మీకు డార్క్ చాక్లెట్ బ్రౌన్ కలర్ అండి. దానిపైన parrot green and gold combination. Neck అనేది ఈ విధంగా ఉంటుంది కట్ వర్క్ ప్యాటర్న్లో. హ్యాండ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ 600 అండి. మీకు ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుందండి. మీకు డార్క్ చాక్లెట్ బ్రౌన్ కలర్ పైన blue and gold combination. Neck ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్ పార్ట్ అనేది మీకు ఈ విధంగా వస్తుంది. ఓన్లీ 600 అండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మీకు రెడ్ కలర్ అండి. డార్క్ రెడ్ కలర్ మీద బ్లూ అండ్ సిల్వర్ కాంబినేషన్. మీరు అబ్జర్వ్ చేయొచ్చండి, కొన్ని గోల్డ్ కాంబినేషన్ ఉన్నాయి, కొన్ని ఏమో సిల్వర్ కాంబినేషన్ ఉన్నాయి.
హ్యాండ్ అనేది ఇలా హెవీగా వస్తుందండి. ఇది అందరూ డిజైన్ బాగుందన్నారని చెప్పి రీస్టాక్ చేయించాను మళ్ళీని. ఫ్రంట్ అనేది ఇలా క్రాస్ కటింగ్ వస్తుంది. ఓన్లీ 600 అండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి red with green and silver combination అండి. నెక్ ఈ విధంగా ఉంటుంది, హ్యాండ్ ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ 600 అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. బ్లాకిష్ మెరూన్ పైన sky blue and silver combination అండి. హ్యాండ్ పార్ట్ అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి red with black and silver అండి. ఇది హ్యాండ్. నెక్స్ట్ వచ్చి red with yellow and silver combination అండి. చూడండి ఎంత హైలైట్లో ఉందో, ఫుల్ వర్క్ చాలా బాగా కనిపిస్తుంది. స్టిచ్చింగ్ అయిన తర్వాత దీని లుక్ తెలుస్తుందండి. ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్ పార్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. మీకు నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఫుల్ హైలైట్లో ఉంటుందండి. Blue combination, blue with green and gold combination అండి. నెక్ అనేది ఇలా cut work pattern, all over work వస్తుంది. చూసారు కదా, ఫుల్ వర్క్ ఉంది. గ్రీన్ అండ్ గోల్డ్ జరీ వస్తుందండి. చూడండి వర్క్ అనేది ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. హ్యాండ్ పార్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. హ్యాండ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది. మీకు ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టు ఉంటుందండి. క్లాత్ లెంత్ 1 మీటర్ ఉంటుంది. ఫ్రంట్ ఇలా క్రాస్ కటింగ్ వస్తుంది. ఓన్లీ 600 అండి. ఇంత all over full work only 600 rupees మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాము. ఇప్పుడు ఇందులో కలర్స్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ వచ్చి blue with orange and gold combination అండి. చూడొచ్చు, హ్యాండ్ ఈ విధంగా ఉంది, కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంది. మీరు స్టిచ్చింగ్ ఇలా చేయించుకుంటే లుక్ చాలా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి blue with yellow and gold combination అండి. ఎక్సలెంట్ కాంబినేషన్ ఇది కూడా. ఆల్ ఓవర్ నెక్ వచ్చేస్తుంది చూడండి, ఫుల్ వర్క్ వస్తుంది నెక్ అయితే. హ్యాండ్ కూడా ఫుల్ వర్క్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి blue with pink and gold combination అండి. ఓన్లీ 600 మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రాగా ఉంటుంది. చూసారు కదండి ఈరోజు కలెక్షన్ అయితే ఇవండి. మీకు ఇందులో ఏదైనా నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. whatsapp group link ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. అలానే Instagram link కూడా ఇస్తున్నానండి. మీరు ఫాలో అవ్వి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పండి. Thank you.